అలా అంటే చూడండి ఎలా ఉందో, చుర్రుమంటుంది. శంకరగుప్తం మేజర్ డ్రైన్ మూలంగా వచ్చేటువంటి పోటు మూలంగా ఈ ప్రాంతంలో కేసనపల్లి ఒక ఏడెనిమిది గ్రామాలు పూర్తిగా డిజాస్టర్లో ఉన్నాయి. తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి, పూర్తిగా బిల్డింగులు ఎప్పటికైనా సరే తుప్పుబట్టి ఏమైపోతాయి, మేము ఇక్కడ ఎంతకాలం ఉండగలం అనో అనే మనోవేదన గురై ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతుల యొక్క పరిస్థితులు వర్ణనకి అతీతంగా ఉన్నాయి, వర్ణనాతీతం వాళ్ళ సమస్యలు. దీన్ని పరిష్కరించాలి. ఈ పరిష్కారం కోసం మనసుతో వెతికి మార్గాన్ని కనిపెట్టే పరిస్థితి పరిస్థితుల్లో మేము ఉన్నాం. ఆ విధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మాట్లాడి దీన్ని అసెంబ్లీలో ప్రస్తావించడం, ఇవన్నీ కంటే అసెంబ్లీలో ప్రస్తావించడం అనేది ఒక అంశం. అది కూడా ఇరవై మూడో తేదీన ఎమ్మెల్యే గారు ప్రస్తావిస్తారని తెలిసింది. దాంతోపాటు నేను కూడా కౌన్సిల్లో ప్రస్తావించడం, పరిష్కారం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది నాకు అనిపిస్తుంది. దాని దృష్ట్యా ఆ వైపుకి అడుగులేస్తూ దీనికి నిధులు సేకరించేటువంటి గట్టి ప్రయత్నం చేయడం కోసం మేము ఈవేళ రావడం జరిగింది. రైతులతో సమావేశం జరిగింది. రైతులు వారి గోడిని వెలబుచ్చుకున్నారు. అన్ని విషయాలు హృదయానికి హత్తుకునే విధంగా వాళ్ళ బాధను చెప్పారు. వాటికి పరిష్కరించేటువంటి ప్రణాళికని మేము రూపుదిద్దుతామని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకా గవర్నమెంటు ఆర్థిక ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని తట్టుకునే విధంగా పారిశ్రామికీకరణ అనే ఆలోచనతో పదకొండు లక్షల కోట్ల రూపాయలతో అనేక రకాల పరిశ్రమలు పెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ దానికి వచ్చినటువంటి ఇన్కమ్ జనరేషన్తో అటు నిరుద్యోగ సమస్య, ఇటు ప్రజలకి సంక్షేమం, ఈ రెండింటినీ కలిపి ఆంధ్రప్రదేశ్ సమగ్రమైనటువంటి అభివృద్ధితో ముందుకు వెళ్ళాలని గట్టి ప్రయత్నాలు, గట్టి ప్రణాళిక, స్పష్టమైన ప్రణాళికతో కూటమి ప్రభుత్వం ఉంది.
దీన్ని గమనించినటువంటి ప్రతిపక్షం వైసీపీ కొన్ని అవాంతరాలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. గతంలో వాళ్ళు అవినీతికరమైన పరి పరిస్థితి పరిపాలనకి తెరదించి ఈవేళ సమగ్రమైన అభివృద్ధితో ముందుకు వెళ్ళాలనే గట్టి ప్రయత్నాన్ని చూసి సహించలేనటువంటి ఆలోచనతో కొన్ని ఆరోపణలు చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మశక్యంగానేటువంటి ఆలోచనలు. ఈవేళ ప్రైవేటు ఎంబీబీఎస్ కాలేజీలు ప్రైవేట్కి ఇచ్చేస్తారు ఇచ్చేస్తున్నారు అనే ఆరోపణ చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక స్థితులకు అనుగుణంగా కాలేజీలు నిలబడాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలనేది కూటమి యొక్క లక్ష్యం. ఆ విధంగా ముందుకు పెడుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి ప్రధానమైనటువంటి అంశం, సంక్షేమమే ప్రధానమైనటువంటి అంశం. ఈ రెండు కళ్ళతో అభివృద్ధిని సంక్షేమాన్ని సమానంగా చూస్తూ ప్రభుత్వం ప్రగతి పదంలో వెళ్ళే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి.
పారిశ్రామికీకరణలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి ఏమైనా ప్రత్యేక స్కీమ్లు ఏమైనా ఉన్నాయా సార్?
పారిశ్రామికీకరణలో మనకున్నటువంటి పంటలను ఆధారంగా అనేక రకాల పరిశ్రమలు పెట్టడానికి అవకాశం ఉంది. దానికి అనుగుణంగా అడుగులు వేసే ప్రయత్నం కూటమిలో జరుగుతుంది. ఈ డిజాస్టర్ మూలంగా రెండు వేల ఐదు వందల ఎకరాల్లో ఇరవై లక్షల కొబ్బరి చెట్లు పూర్తిగా సర్వనాశనం అయిపోవడం జరిగింది. ఈ సర్వనాశనం అయిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం సముద్రంలో అటువంటి నీటిని గ్రామంలోకి రావడం, తోటలను తోటలను ఆక్రమించడం. ఈ విధమైన పరిస్థితి నైంటీ సిక్స్ తుఫాన్ వచ్చినప్పుడు కోనసీమ అంతా దెబ్బతింది. కానీ మళ్ళా నేచర్ని దానికదే బాగు చేసుకునే పరిస్థితులు అవన్నీ బాగైనవి తప్ప ఈ ప్రాంతం బాగోవడానికి అవకాశం లేదు. దీనికి శాశ్వత పరిష్కారానికి కనుగొనకపోతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు చాలా ఆందోళనకరంగా కొన్ని రాబోయేటువంటి రోజుల్లో మేము ఏమివ్వాలి, మేము ఆత్మహత్యలు చేసుకోవాలా, అలాంటి ఆలోచనలకి రైతాంగం రావడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని నివారించే ప్రయత్నాలు త్వరలో మేము కనుగొంటాం.